నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి మాజీ ఎమ్మెల్యే మాగుంట పార్వతమ్మ ప్రథమ వర్ధంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పట్టణాధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాగుంట పార్వతమ్మ చిత్రపటానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆమె చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో గుండుపల్లి రాజకుమార్ చౌదరి, జనిగిర్ల మహేంద్ర యాదవ్, జ్యోతి బాబురావు, దేవలూరి దేవకుమార్, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మళ్ళీ వేద్దాంలే ఉండు, ఎక్కడ అందరూ రానాలేగా.
ఫోటో మాలో ఫుల్ ఫోటో తీద్దులే, వేసి అందరూ నేనే అందరు నేనే మరి మళ్ళీ ఫుల్ ఫోటో తీద్దు కావాలి.
వేయండి.
రామ్మ పద్మ, రా.
వేసే వేయండి వేయండి మీరు వేయండి న్యాచురల్గా. మీరు చూడొద్దు, మామూలు న్యాచురల్గా వేసి ఫోటో ఫోటో తీస్తా.
రా సురేష్, బలసవారు.
ఏరా
వేణు రారా. వేసా రమణయ్య, వేసా వేసా అన్న.
వేయండి అమ్మా, న్యాచురల్గా న్యాచురల్గా.
ఏం కృష్ణ?
మన ప్రీతమ నాయకులు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారి ప్రథమ వర్ధంతిని ఘనంగా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. మాగుంట పార్వతమ్మ గారు కానీ మాగుంట కుటుంబం కానీ రాజకీయాలకి సరైనటువంటి అర్థం చెప్పినటువంటి కుటుంబం. రాజకీయాలంటే హోదా కాదు, పదవంటే సేవే మార్గంగా ఎంచుకొని కావలి నియోజకవర్గానికి ఎనలేని సేవలు చేసినటువంటి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు అయితేమే, మాగుంట పార్వతమ్మ గారు అయితేమే ఈ రోజున కావలి నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేరు. ఈ రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు వారు చేసినటువంటి సేవలను ప్రజలెవరు కూడా మర్చిపోని విధంగా ఈ రోజున ట్రంక్ రోడ్డుకు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు కింద నామకరణం చేసిన విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రోజున వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆదర్శాలను మనం ఈ రోజున తీసుకొని మన ఎవరైతే రాజకీయాల్లో మేము మనగలుగుతున్నాం, రాజకీయాల్లో ఉంటాం, ప్రజలందరికీ సేవ చేస్తామని చెప్పని వారి మార్గాన్ని ఎంచుకొని ఈ రోజున ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా, వారికి సర్వీస్ చేసే విధంగా ఈ రోజు రాజకీయాల్లోకి ఉండాలని, రాజకీయాలు ఆ రకంగా చేయాలని కూడా ఈ సందర్భంగా కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పార్టీ తరఫున మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం. అదేవిధంగా మాగుంట పార్వతమ్మ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా పార్టీలకు అతీతంగా ఆమె అందరికీ పెద్ద దిక్కుగా కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది. రాజకీయాలు ఎలక్షన్స్ వరకే, ఎలక్షన్స్ తర్వాత సేవే పరమార్థంగా పనిచేసినటువంటి ఆ కుటుంబానికి మనం ఎంత చేసినా కూడా తీరని లోటే. కాబట్టి ఈ రోజున పార్వతమ్మ గారి యొక్క చేసిన మంచి పనుల్ని ఈ రోజున అందరిలో కూడా స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి పవిత్ర ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.
వెంకట సుబ్బయ్యలు, పలువురు జన సైనికులు హాజరయ్యారు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, stone house పేట, పప్పులు వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు nine one five four two four three zero one five, nine three nine zero four zero one nine five four ఈ నంబర్లను సంప్రదించగలరు.